హాయ్, ఇదే చివరి అవకాశం అని, లాస్ట్ ఛాన్స్ అని ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఉద్యోగస్తులు మరియు గృహిణీలు ఏ విధంగా ప్రిపేర్ కావాలా అనే అంశంలో భాగంగా హిస్టరీని సమస్యలు నాలాగే మీకు కూడా ఉన్నాయా? నేనైతే హిస్టరీ చదువుతున్నాను. హిస్టరీ చదివేటప్పుడు ఒక ఏదైనా ఒక టాపిక్ చదివేటప్పుడు ఇంకో వేరే బుక్లో ఏముందో, ఇంకో బుక్లో ఏముందో అని మనసు పీకుతూ ఉంటుంది. మీకు ఇలానే అనిపిస్తూ ఉంటుందే? ఇలాగైనా అనిపిస్తే కన్నా మనమైతే ఉద్యోగం కొట్టలేము. సో ఈ యూట్యూబ్ ఛానళ్ళు, లెక్చర్లు వాళ్ళు వీళ్ళంటే ఎవరు తోచిన వాళ్ళు బుక్స్ చెప్తా ఉన్నారు. కానీ యాది ఎంతవరకు చదవాలో, ఎంతవరకు నిలబెట్టాలో అనేది అర్థం కాకుండా పోతుంది. రియల్గా మనం చేయాల్సింది ఏమంటే 1 or 2 books మాత్రమే చదివితే కన్నా ఖచ్చితంగా జాబ్ కొట్టగలమని అనిపిస్తుంది. ముఖ్యంగా హిస్టరీ చదివేటప్పుడు స్టోరీ అయితే గుర్తు ఉంటుంది, కానీ దాన్ని ఎట్లా అచీవ్ చేయాలనేది అర్థం కాలేదు. చదివినంతసేపు స్టోరీ ఉంటుంది, కానీ ఎక్కడ ఏం జరిగిందనేది బిట్లు వస్తే మాత్రం చెప్పలేకపోతున్నాము. ఇలాంటి సమస్యలు మీకు ఉంటే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనికి పరిష్కార మార్గం ఏం లేదు, నంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలా, నంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలా, ఇదే సక్సెస్. సో.